ఆరవ తరగతి ఆరవ పాఠం సుభాషితాలు వ్యాకరణం డిఎస్సి స్పెషల్. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you. ఉద్దేశం: విద్యార్థుల్లో నైతిక విలువలు పెంపొందించడం ఈ పాఠం యొక్క ముఖ్యమైన ఉద్దేశం. ఇక్కడ కవి, కాలం, శతకాలు ఇవ్వడం జరిగింది. నార్ల చిరంజీవి ఇరవైవ శతాబ్దం తెలుగు పూలు, వేమన పదిహేడవ శతాబ్దం వేమన శతకం, కరుణశ్రీ ఇరవైవ శతాబ్దం తెలుగు బాల శతకం, బద్దిన పదమూడవ శతాబ్దం సుమతి శతకం, పక్కి అప్పల నరసింహం పదిహేడవ శతాబ్దం కుమారి శతకం, పోతులూరి వీరబ్రహ్మం పదిహేడవ శతాబ్దం కాళికాంబ సప్తశతి, మారద వెంకయ్య పదహారవ శతాబ్దం భాస్కర శతకం, కంచర్ల గోపన్న పదిహేడవ శతాబ్దం దాశరథి శతకం. శతకం అంటే నూరు పద్యాల రచన. శతక పద్యాల చివర మకుటం ఉంటుంది. ఇందులో పద్యాలు ముక్తకాలుగా ఉంటాయి. అంటే ఏ పద్యానికి ఆ పద్యం స్వతంత్ర భావం కలిగి ఉంటుంది. మకుటం ఉండటం వలన శతక కవి ఏ పద్య ఛందస్సును ఎన్నుకుంటాడో అదే ఛందస్సులో అన్ని పద్యాలు రాయవలసి ఉంటుంది. కింది పద్యాన్ని చదివి ప్రశ్నలకు జవాబులు రాయండి. అలుక ఎవరికి జలాక్షరం? మంచివారికి అలుక జలాక్షరం. చెరిగిపోనిది అనే అర్థంలో కవి ఏ పదాన్ని వాడాడు? శిలాక్షరం. ఈ పద్యంలో ఏ అక్షరం ఎక్కువసార్లు వచ్చింది? లా కారం ఎక్కువసార్లు వచ్చింది. ఈ పద్యానికి శీర్షికను సూచించండి. సుజనులు కుజనులు. భాషాంశాలు. గీత గీసిన పదాలకు అర్థాలు రాయండి, వాటితో సొంత వాక్యాలు రాయండి. బుధులు పండితులు, మనం పండితులను గౌరవించాలి. ధరణి భూమి, భూమి మీద పచ్చని చెట్లు ఉంటాయి. అంబుది సముద్రం, సముద్రం లోతుగా ఉంటుంది. సమానార్థక పదాలు అంటే పర్యాయ పదాలు. వృక్షాలు తరువులు. రెండో దానికి భాస్కరుడు సూర్యుడు. మూడు యుద్ధం రణం. తర్వాత గీత గీసిన పదాలకు వ్యతిరేక పదాలు మర్యాద అమర్యాద, సంతోషం దుఃఖం, సహజ అసహజ. కింది ప్రకృతి వికృతి పదాలను జతపరచండి. శ్రీ సిరి, దీపము దివ్వె, రోషం రోసం. కింది పదాలను పరిశీలించండి. వ్యాకరణ అంశం చూద్దాం. మాయమ్మ మా ప్లస్ ఈ ప్లస్ అమ్మ, మీ ఇల్లు మీ ప్లస్ ఈ ప్లస్ ఇల్లు. పై పదాల మధ్య ఈ అదనంగా వచ్చి చేరింది. అలా చేరడాన్ని ఎడాగమం అంటారు. ఉన్నయూరు ఉన్న ప్లస్ ఈ ప్లస్ ఊరు, సరైన సరి ప్లస్ ఈ ప్లస్ అయిన, నాది ప్లస్ ఈ ప్లస్ అన్న. కింది పదాలను విడదీయండి. వచ్చిరిప్పుడు వచ్చిరి ప్లస్ ఇప్పుడు, వచ్చిరి ఇప్పుడు వచ్చిరి ప్లస్ ఈ ప్లస్ ఇప్పుడు. కింది పదాలను విడదీసి రాయండి. అదొకటి అది ప్లస్ ఒకటి, అది ఒకటి అది ప్లస్ ఈ ప్లస్ ఒకటి, లేకున్నా లేక ప్లస్ ఉన్నా, లేకయున్న లేక ప్లస్ ఈ ప్లస్ ఉన్న.
కింది పదాలను కలిపి రాయండి. ఇది ప్లస్ అంత, ఇదంతా, ఇది ఎంత. రానిది ప్లస్ అని, రానిదని, రానిది అని. అది ప్లస్ ఎట్లు, అదెట్లు, అది ఎట్లు. కింది పదాలను విడదీసి సంధి పేరు రాయండి. కాలమూరక, కాలము ప్లస్ ఊరక ఉత్వ సంధి. దీపమున్న, దీపము ప్లస్ ఉన్న ఉత్వ సంధి. నేరములెన్నడు, నేరములు ప్లస్ ఎన్నడు ఉత్వ సంధి. కింది పదాలను కలిపి సంధి పేరు రాయండి. జనములు ప్లస్ అందరూ, జనములందరూ ఉత్వ సంధి. మేలు ప్లస్ అది, మేలది ఉత్వ సంధి. మేగుడు ప్లస్ ఒక, మేగుడొక ఉత్వ సంధి. నెక్స్ట్ ద్వంద్వ సమాసం. సమాసంలో ఉన్న రెండు పదాలు సమాన ప్రాధాన్యం కలిగి ఉంటే అది ద్వంద్వ సమాసం. సూర్యచంద్రులు, సూర్యుడును చంద్రుడును. తల్లిదండ్రులు, తల్లియు తండ్రియు. రామలక్ష్మణులు, రాముడును లక్ష్మణుడును. రాత్రింబవళ్ళు, రాత్రియు పవలును. బంధుమిత్రులు, బంధువులను మిత్రులను. బాలబాలికలు, బాలురును బాలికలను. విగ్రహవాక్యాలు సమాస పదాలకు మార్చి రాయాలి. రోషమును ఆవేశమును రోషావేశము. అన్నయు తమ్ముడును అన్నదమ్ములు. కూరయు కాయయు కూరగాయలు. ఇక్కడ విభక్తులు ఇవ్వడం జరిగింది. డూము ఊళ్ళు ప్రథమ విభక్తి, నిన్ నున్ లన్ కూర్చి గురించి ద్వితీయ విభక్తి, చేతన్ చేన్ తోడంతోన్ తృతీయ విభక్తి, కొరకున్ కై చతుర్థి విభక్తి, వలనన్ కంటెన్ పట్టి పంచమి విభక్తి, కిన్ కున్ యొక్క లో లోపలన్ షష్ఠి విభక్తి, అందున్నన్ సప్తమి విభక్తి, ఓ ఓయి ఓరి ఓసి సంబోధన ప్రథమ విభక్తి. నానార్థాలు. హరి అంటే కోతి, సూర్యుడు, సింహము, చంద్రుడు. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you.